Hi viewers, welcome back to my channel Learn To Earn with J K. అందరికీ నమస్కారం. ఇప్పుడు మన ముందు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ హస్త సాముద్రికులు డాక్టర్ ప్రొఫెసర్ ముళ్ళపూడి సత్యనారాయణ గారు మన ముందు ఉన్నారు. ఈయన అంతర్జాతీయ దుర్గా చైతన్య ఇటువంటి గొప్ప సంఘానికి అధ్యక్షులుగా వహిస్తూ ఉన్నారు. అలానే ఎన్నో పథకాలు, ఎన్నో బిరుదులు సాధించిన మన వికట కవి ముళ్ళపూడి సత్యనారాయణ గారు మన స్టూడియోకి విచ్చేయడం మనకి చాలా అదృష్టం. ఈ రోజు మనకి గోచార ఫలితాల ప్రకారంగా ఎటువంటి రాశి వారికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వారు ఎటువంటి దానం చేయాలి, ఎటువంటి జపం చేయాలి, ఎటువంటి మంత్రం పఠించడం వల్ల వారు శుభ ఫలితాలను పొందుతారు, అలానే వారు ఎటువంటి దోషాలు కలగబోతున్నాయి, ఆ దోషాల నివృత్తి కోసం ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి దానాలు చేయాలి, వీటి గురించి మనం క్లుప్తంగా మన ముళ్ళపూడి సత్యనారాయణ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం నాయన. జగదేక వీరుడైనటువంటి అర్జునుని యొక్క పాదపద్మాలకు నేను ప్రణమిల్లుతున్నాను. అలాగే కృష్ణం వందే జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహంతో, ఆశీస్సులతో మరి ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను ఈ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలని తంత్ర జ్యోతిష పరంగా చెబుతున్నాను. ముందుగా మనకి ఈ యొక్క మేషరాశి వారికి రవి బుధులిద్దరూ కూడా మనకి కుంభరాశి ప్రవేశంలో ఉన్నారు, సంచారం. అలాగే ఈ యొక్క శుక్ర రాహువులిద్దరూ కూడా మనకి ఈ మీనరాశిలో ఉన్నారు. అలాగే గురుడు వృషభ రాశిలో, కేతువు కన్య, ఆ తర్వాత చక్కగా మనకి ఈ రాహువు మీనరాశిలో ఉన్నాడు. ఈ విధంగా గ్రహ సంపుటి ఉంది. దీనివల్ల మేషరాశి వారి అందరికీ కూడా ఆదాయ వ్యయాలు అద్భుతంగా ఉన్నాయి. ఇక ఈ భార్య తరపు వారి నుంచి రావాల్సినటువంటి ఆస్తులైతే వస్తాయి తప్ప మీకు వాళ్ళ నుంచి కొంచెం బాధలు ఉంటాయి. భార్య మిమ్మల్ని పరుషమైనటువంటి మాటలతో, ఎత్తిపొడుపు మాటలతో కొల్లబొడి చేస్తుంది మిమ్మల్ని. దాంతో అప్పులు చేసావు, ఇల్లు కట్టలేదు, ఇల్లు కొన్నావు, ఈ రకంగా. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇటువంటి విషయాల్ని మీరు పెద్దగా మనసులో పెట్టుకోకండి. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో అద్భుతమైనటువంటి ఆదాయం, ఖర్చులు కూడా ఖర్చులు కూడా అధికంగా మీకు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే బిల్లు మీరు are and B, ఆ తర్వాత ఈ యొక్క మున్సిపాలిటీ, ఇలాంటి డిపార్ట్మెంట్స్ లో, రైల్వేస్ లో పనిచేస్తున్నటువంటి ఎవరైతే ఈ బిల్లులు కాంట్రాక్టర్స్ ఉన్నారో అటువంటి వాళ్ళ బిల్స్ అన్ని కూడా మీకు విడుదల అవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే విద్యార్థులు బ్రహ్మాండంగా కష్టపడి చదువుతారు, మంచి మార్కులు వస్తాయి. విదేశాలకు సంబంధించి వ్యవహారాలన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి.
మీరు విద్యార్థులు విదేశీ విశ్వవిద్యాలయాలకి ఈ ట్రంప్ పుణ్యమాన ఆగిపోయారని మీరు భయపడకండి. మిమ్మల్ని ఎవరు ఆపలేరు. ఇతర దేశాలకు పోండి ఆ ట్రంప్ గాడిని వదిలేసి. ఆ విధంగా మీకు శత్రువులపై ఆధిపత్యం అనేటటువంటిది మీకు క్లియర్గా కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క స్త్రీలకి చక్కటి మనస్తత్వము ప్రశాంతంగా ఉంటుంది. చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళకి. ఆ తర్వాత ఈ యొక్క poultries, agricultural departments, agriculture products ఇలాంటి బిజినెస్లు చేస్తున్న వాళ్ళకి బాగుంది. ఆర్మీలో ఉన్నటువంటి వాళ్ళకి లోన్లు దొరుకుతాయి. ఆ తర్వాత చక్కగా మీకు దేవాలయాల చుట్టూ తిరగడం, ప్రాక్టికల్ భక్తి వస్తుంది, అబ్జల్యూట్ భక్తి, ట్రూత్ అనేటటువంటిది వస్తుంది. ఇంకా భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఒక దశలో ఆగిపోతాయి. అండ్ ఈగోస్కో ప్రెస్టేజెస్కో వెళ్ళి మరి విడాకుల దాకా వెళ్ళినటువంటి వాళ్ళు తల్లిదండ్రుల మాట వినకుండా వింటూ మరి భార్యను నెగ్లెక్ట్ చేసే వాళ్ళు భార్యల్ని దగ్గరికి వచ్చేసేయడం, కుక్క పిల్లల్లాగా వచ్చేస్తారన్నమాట. పాపం అప్పుడు దాకా ఈ స్త్రీలకి భార్యలకి చాలా మా మనస్తాపం అనేటటువంటి జరుగుతుంది. ముఖ్యంగా నేను వార్నింగ్ ఇస్తున్నాను, మేషరాశి వాళ్ళ తల్లిదండ్రులకి, అబ్బాయి తల్లిదండ్రులకి, అమ్మాయిల తల్లిదండ్రులకి పిల్లల వ్యవహారాల్లో వాళ్ళ సంసార జీవితాల్లో మీరు ఇంటర్ఫీర్ అవ్వద్దు, మీరు సలహాలు కూడా ఇవ్వద్దు. అలాగే ఈ వీళ్ళు కొంత స్థిరాస్తులను కొనడానికి అవకాశం ఉంటుంది. తంత్ర జ్యోతిష పరంగా ఈ మేషరాశి వారు చేసుకోవాల్సినటువంటి మనకి ఈ రెమెడీస్ ఏమిటండి అంటే, మన చిర్రి వేరు ఉంటుంది. ఆ చిర్రి వేరుని ఆ మర్రి చెట్టు గోడలు ఉంటాయి, ఆ రెండింటి గోడల్ని కూడా కోసుకుని మీరు చక్కగా పూజా మందిరంలో పెట్టుకోండి. పూజా మందిరంలో పెట్టుకొని మనకి ఈ యొక్క శనివారం నాడు నాలుగు శనివారాలు మీరు పసుపు కుంకుమతో మీరు చక్కగా ఆ వేర్లకి ఓం నమో నారాయణాయ అనేటటువంటి మంత్రంతో మీరు చక్కగా వేసుకోవాలి. అలాగే మీరు జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతీ హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి అనేటటువంటి మంత్రంతో కనకదుర్గమ్మ తల్లి, బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు మీరు చక్కగా కుంకుమతో పూజ చేసుకోండి. ఈ విధంగా మనకి ప్రాచీన ఋషులు, ప్రాచీన ఆ మన పూర్వీకులు, తాతలు ముత్తాతలు, పంతులు గారులు ఉంటారు కదా దేవాలయంలో, వాళ్ళు చెప్పినటువంటి ప్రాచీన ఆ రెమెడీస్ పరిహారాల ప్రకారం కూడా రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకి కిలోంపావు మినువుల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు మీరు చక్కగా దానం చేయండి. ఈ అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క దర్శనాన్ని బెజవాడ వెళ్ళండి, అమ్మవారి దర్శనాన్ని చేసుకోండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.